హాయ్ హలో అందరికీ, welcome back to our channel Manasasurender. Summer అయితే వచ్చేసింది. సమ్మర్లో మనకి కంఫర్ట్ ఉండే డ్రెస్ వచ్చేసి కాటన్ డ్రెస్సెసే కదండి. సో నేను ఇక్కడైతే కాటన్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. దానికోసం మెయిన్ ఫ్యాబ్రిక్ త్రీ మీటర్స్ తీసుకున్నాను. బాటమ్కి లైనింగ్ పాలిస్టర్ తీసుకున్నానండి, టూ మీటర్స్ కాటన్ లైనింగ్ తీసుకున్నాను.
బాడీ పార్ట్ కోసం
ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ బాటమ్ కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. క్లాత్ని వన్ ఫోల్డింగ్లో వేసుకున్నాను. విడ్త్ వచ్చేసి నేను థర్టీ సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. లెంగ్త్ నేను ఇక్కడ ట్వంటీ నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కింద వచ్చేసి ఫ్రిల్స్ పెట్టుకుందాం అనేసి ట్వంటీ నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. టోటల్ ఫ్రాక్ లెంగ్త్ వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇంచెస్ అండి. బాడీ పార్ట్ తోటి కలిపి ఫార్టీ ఫోర్ ఇంచెస్ అవుతుంది మనకి ఫ్రాక్ మొత్తం. సో ఇక్కడ నేను ట్వంటీ నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసుకుందామండి. ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది నేను సపరేట్ చేసుకుంటున్నానండి. ఇందాక నేను చెప్పాను కదా ఫ్రిల్స్ పెట్టుకుంటానని, సో దానికోసం నేను ఇక్కడ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నానండి. మనకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండింటికి కావాలి కదా ఫ్రిల్స్. సో దానికోసం నేను ఇక్కడ సిక్స్ ఇంచెస్కి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని కటింగ్ అనేది నేను చేసుకుంటున్నానండి. ఫ్రిల్స్ పెట్టుకోవడానికి క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన క్లాత్ తోటి body part and hands cutting చేసుకుందాం. ఇక్కడ నేను బాడీ పార్ట్ని కట్ చేసుకోవడానికి ఇక్కడ నేను లైనింగ్ని అయితే ఫోర్ లేయర్స్ మీద వేసుకున్నానండి. లెంగ్త్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నేను షోల్డర్ మార్క్ చేసుకుంటున్నాను, five and half inches mark చేసుకుంటున్నానండి. ఆర్మోల్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను.
షోల్డర్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నానండి. నెక్ విడ్త్ వచ్చేసి two and half, neck down వచ్చేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకున్న తర్వాత వన్ ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ షేప్లో అయితే డ్రా చేసుకుంటున్నాను. Front neck back neck same పెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను ఫ్రంట్ లోత్ అనేది మార్క్ చేసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. వేస్ట్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. And extra one and half inch అయితే పెట్టుకున్నానండి ఖర్చు కోసం. మార్కింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దానిపైన కటింగ్ అనేది చేసుకుందాం. Back part, front part, shoulder separate చేసుకుందాం. ఇందాక మనం ఫ్రంట్ లోతు డ్రా చేసుకున్నాం కదా, అదైతే నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నానండి. బాడీ పార్ట్ లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫోర్ లేయర్స్ మీద ఉందండి. ఇందాక మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టి యాజ్ it is అలాగే కట్ చేసుకోవాలండి. నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకుందామండి. ఇక్కడైతే బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ నేను front part back part separate చేసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. దానికోసం ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫోర్ లేయర్స్ మీద ఉందండి. నేను రాశి బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ లెంగ్త్ వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్ తీసుకున్నాను. హార్మోల్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అదే ఇక్కడ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ షేప్లో డ్రా చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్క్ చేసుకుంటున్నాను, ఎందుకంటే చిన్నగా కుచ్చులు అనేవి వస్తాయండి. చెప్పాను కదా రాశి బుట్ట హ్యాండ్స్ పెట్టుకుంటాను అనేసి. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుంటున్నాను. అండ్ ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. మార్కింగ్ చేసుకోవడం అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం బాటమ్కి లైనింగ్ అయితే కట్ చేసుకుందామండి. దానికోసం ఇక్కడ లైనింగ్ని ఫోర్ లేయర్స్ మీద వేసుకున్నాను. Main fabric bottom length and lining length నాకు సరిపోయిందండి. నేను లైనింగ్ వచ్చేసి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాను కాబట్టి సరిపోయింది నాకు. సో మీ బాటమ్ లెంగ్త్ బట్టి మీరు లైనింగ్ లెంగ్త్ అనేది మార్క్ చేసుకొని నడుము లూజ్ మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకొని కటింగ్ అనేది చేసేసుకోండి. కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ బాటమ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నానండి. దానికోసం నేను ముందు ఫ్రిల్స్ గ్యాదర్ చేసుకోవడం కోసం లూజ్ కుట్ అయితే వేసుకుంటున్నాను.
ఇలా చివరి దాకా లూజ్ కుట్టు అయితే వేసుకోవాలండి. లాస్ట్కి దారము మొత్తం కట్ చేయకుండా ఇలా కొంచెం అయితే ఉంచాలండి. పైన కుట్టు కింద కుట్టు ఉంటుంది కదండి, దాంట్లో నుంచి ఏదో ఒక దారాన్ని తీసుకొని ఇలా లాగాలి. అలా లాగుతుంటే క్లాత్ అనేది ఈ విధంగా అవుతుంది. ఈ ప్రాసెస్ అనేది మనం స్లోగా చేసుకోవాలి. దారాన్ని మెల్లగా లాగాలి, ఎందుకంటే తెగిపోతుంది. సో అలా చేసుకుంటూ మనము ఫ్రిల్స్ అనేవి గ్యాదర్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఫ్రిల్స్ అయితే గ్యాదర్ చేసుకున్నానండి. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ని జాయిన్ చేసుకుందాం. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ బాటమ్ని కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకున్నాను. బాటమ్కి కింద ఫ్రిల్స్ స్టిచ్ చేసుకోవడానికి క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఒక సైడ్ వచ్చేసి డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది మనకి డ్రెస్కి కింది సైడ్ వస్తుంది.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత
మనం ఇప్పుడు ఫ్రిల్స్ అనేవి గ్యాదర్ చేసుకుందాం. ఇందాక మనము ఏ ప్రాసెస్లో ఫ్రిల్స్ని గ్యాదర్ చేసుకున్నామో అదే ప్రాసెస్లో ఇక్కడ నేను ఫ్రిల్స్ అనేవి గ్యాదర్ చేసుకున్నానండి. లూజ్ కుట్టు వేసి ఫ్రిల్స్ అనేది నేను గ్యాదర్ చేసుకున్నాను. ఇది మనం ఇప్పుడు బాటమ్కి జాయిన్ చేసుకుందాం. వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ అనేది చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకున్నానండి. ఫ్రిల్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, దానిపైన ఇంకో స్టిచ్ వేసుకుంటే డ్రెస్ లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్ని డబల్ ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. Back part, front part, bottom stitching అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మనము బాడీ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న లైనింగ్ని ఇలా పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. నెక్ నెక్ చుట్టూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని చిన్నగా టక్స్ ఇవ్వాలి. టక్స్ ఇవ్వడం వల్ల క్లాత్ అనేది ఈజీగా టర్న్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి నెక్ చుట్టూ ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి.
నెక్స్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మనము చుట్టూరా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటున్నాను. షోల్డర్స్ని కూడా జాయిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము హ్యాండ్స్ని అయితే స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్కి కింది వైపు ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ పైన వచ్చేసి కుచ్చులు పెట్టుకుంటున్నాను. మనకి కుచ్చులు వచ్చేసి సిక్స్ సెవెన్ అలా వస్తాయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలండి. ఇంకో హ్యాండ్ కూడా నేను స్టిచ్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్కి లోత్ అనేది కట్ చేసుకుంటున్నాను. లోతు కట్ చేసుకున్నది మనము ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇంకొక హ్యాండ్ని కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలండి.
హ్యాండ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు మనము బాడీ పార్ట్, బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్, బాడీ పార్ట్ని, బాటమ్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవాలి. Body part, bottom part join చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి సైడ్కి స్టిచెస్ వేసుకోవాలండి. ఇందాక మనం మార్క్ చేసుకున్న దానిపైనే స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ని, లైనింగ్ ఫ్యాబ్రిక్ని సో నీట్గా సర్దుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలండి. సైడ్ స్టిచ్చెస్ అనేవి ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇందాక మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా జాయిన్ చేసుకున్నామో లైనింగ్ని కూడా అలాగే జాయిన్ చేసుకోవాలండి. డబల్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా సైడ్ స్టిచ్చెస్ అనేవి ఇలాగే వేసుకోవాలండి.
స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రాక్ ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉందండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye. Thank you for watching.